సాధు సాంగత్యం లేదా సజ్జన సాంగత్యం మనకి ఎందుకు అవసరమవుతుంది? సాధు సాంగత్యం వల్ల మనకి కలిగేటువంటి ప్రయోజనం ఏమిటి? రామకృష్ణ పరమహంసల వారి కథామృతంలో చాలా ఉపమానాలు ఇచ్చారు దీనికి సంబంధించి. వారు పాలని నీళ్ళని కలిపితే తర్వాత వేరు చేయటం చేయగలమా? ఎవరు చేయగలుగుతారు? హంస. మనం ఇప్పుడు హంసలుగా లేము, మనం బాతులుగా ఉన్నాం కాబట్టి పాలు నీళ్లు కలవకుండా చూసుకోవాలి. అంటే మనసు పూర్తిగా ప్రాపంచిక పంకిలంతో నిండిపోకుండా చూసుకోవాలి. దానికి ఏం చేయాలంటే సజ్జన సాంగత్యం అవసరమవుతుంది. సాధు సాంగత్యంలో పూర్తిగా మనసు ప్రాపంచికతో కలుషితం అయిపోకుండా ఉండటానికి మనం లబ్ధిని పొందుతాం. రామకృష్ణ పరమహంసలు గారు చాలా ఉదాహరణలు ఇస్తారు. ఆయన ఒక న్యాయవాదిని చూడగానే మనకి కోర్టు గుర్తొస్తుంది అంటారు, ఒక డాక్టర్ గారిని చూడగానే హాస్పిటల్ గుర్తొస్తుంది, ఒక పోలీస్ ఆయన చూడగానే పోలీస్ స్టేషన్ గుర్తొస్తుంది, ఒక సాధువుని చూడగానే గుర్తొస్తుందా? ఇప్పుడు ఆత్మసాక్షాత్కార మార్గంలో ఉండాలి, భగవంతుని తెలుసుకోవడానికి ప్రయత్నం చేయాలి అని ఎంతమందికి గుర్తొస్తుంది? గుర్తుకు రావాలంటారు ఆయన. సాధువుని చూడగానే, సన్యాసిని చూడగానే ఎందుకు ఈయన వస్త్రంలో ఉన్నారు, ఏమి సాధించడానికి పూనుకున్నారు, భగవంతుని తెలుసుకోవాలనుకుంటున్నారు, సత్యాన్ని తెలుసుకోవాలనుకుంటున్నారు, మనలో కూడా ఆ కోరిక రేకెత్తించారు. అందుకనే ఆ వస్త్రం యూనిఫామ్ అనేటువంటిది అందరికీ ఉంది. తడి కట్టెల్ని కొంచెం సేపు నిప్పు మీద పెడితే తర్వాత అది అందులో ఉన్నటువంటి తడి మాయిశ్చర్ అది పోతుంది, పోయిన తర్వాత బాగా మండుతుంది. అదేవిధంగా సజ్జన సాంగత్యంలో ప్రాపంచిక అనేటువంటి తడి వెళ్ళిపోయి మన హృదయంలో వివేకాగ్ని రగులుతుందండి. సో ఆ వివేకాగ్నిని రగుల్చుకోవటానికి మనకి సాధు సాంగత్యం బాగా ఉపకరిస్తుందంటారు రామకృష్ణ పరమహంస వారు. చాలా ఉపమానాలు ఇచ్చారు వాళ్ళు. జమీందారు ఉంటారు. ఆ జమీందారుకి చాలా మంది పాలేళ్లు ఉన్నారు. ఆయన ఎప్పుడైతే ఊళ్ళో లేరో పెద్ద పాలేరు మిగతా పాలేళ్ల మీద పెత్తనం చేయడం మొదలు పెడతాడు, బాస్ అయిపోతాడు. సో అంటే ఆ విధంగా వాళ్ళకి కొంచెం సమస్యని కలగజేస్తాడు. మళ్ళీ జమీందారు గారు రాగానే ఆయన మిగతా పాలేళ్ల లాగానే మసలుకుంటారు. రామకృష్ణ పరమహంసల వారు ఈ ఉపమానాన్ని ఇస్తూ చెప్తారు. అదేవిధంగా సాధు సాంగత్యంలో దుష్ట స్వభావం కలవారు కూడా మంచిగా ప్రవర్తించడానికి ప్రయత్నం చేస్తారు, మంచిగా ఉండటానికి ఎదగడానికి ప్రయత్నం చేస్తారంటారు ఆయన. సో ఈ సజ్జన సాంగత్యం అనేటువంటిది చాలా ముఖ్యము, చాలా అవసరము, అందరికీ అవసరం.